అందరికీ నమస్తే అండి. డేటా చౌర్యం ఈ ఈ వాదన, ఈ పదం మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను గత రెండు ఎన్నికల్లో మలుపు తిప్పింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు డేటా చౌర్యం చేసేస్తున్నారు, డేటా చౌర్యం చేసేస్తున్నారని చెప్పి విపరీతంగా హడావుడి చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత వైసీపీ వాళ్ళు కూడా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వెళ్ళి పంపించి ఆ సాధారణ ప్రజల డేటా సేకరించి, వ్యక్తిగత డేటా సేకరించి దాన్ని హైదరాబాద్లో ఒక కేంద్రానికి ఇస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు కూడా ఆరోపించి వైసీపీ వాళ్ళు కూడా డేటా చౌర్యానికి పాల్పడుతున్నారు అని ఒక రాజకీయం చేశారు. సో అది డేటా చౌర్యం ఎవరు చేయరు, ఎవరు చేస్తున్నారు ప్రజలకు తెలుసు ఆ విషయం. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మధ్య వాట్సాప్ గవర్నెన్స్ అని ఒకటి తీసుకొచ్చారు. అంటే వాట్సాప్లో మనం ఆర్టీసీ టికెట్లు బుక్ చేయాలన్నా, దేవాలయాల్లో రూములు బుక్ చేసుకోవాలన్నా, దర్శనం బుక్ చేసుకోవాలన్నా, లేదా రెవెన్యూ సేవలు ఏం కావాలన్నా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలన్నా, ఏం చేయాలన్నా, కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ లాంటి ప్రభుత్వ సేవలు ఐదు వందల ఇరవై రకాల సేవలు మనకేం కావాలన్నా వాట్సాప్ ద్వారా చాలా సింపుల్గా చేయొచ్చు. దీన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. దేశంలో, ప్రపంచంలో ఎక్కడా లేదు వాట్సాప్ ద్వారా ఈ సౌకర్యాలు ఎక్కడా లేవు. దీనికి మనం ఖచ్చితంగా కొన్ని వెరిఫికేషన్స్ కోసం కొన్ని పంపించాలి ఉండాలి పంపించాలి. ఇది డేటా చౌర్యం అంటారు వైసీపీ వాళ్ళు. ఇది డేటా చౌర్యమే, మనం ఆధార్లు ఇస్తాము, ఆధార్ నెంబర్లు ఇస్తాము, అది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్తుంది అంటారు వైసీపీ వాళ్ళు. నిజానికి మరి గతంలో కూడా వైసీపీ ఉన్నప్పుడు వాలంటీర్లు కూడా ఇంటింటికి వచ్చి ప్రతిదానికి ఆధార్ తీసుకెళ్లే వాళ్ళుగా. పెన్షన్ ఇవ్వాలన్నా ఆధార్ తీసుకెళ్లే వాళ్ళు, కొత్తగా ఏ సంక్షేమ పథకం ఇవ్వాలన్నా ఆధార్ కార్డు తీసుకెళ్లే వాళ్ళు, కుల ధృవీకరణ, ఆధార్ ఆదాయ ధృవీకరణ ఏది ఇవ్వాలన్నా సరే ఆధార్ తీసుకునేవాళ్ళు కదా. సో మరి అప్పుడు ఇక్కడ ఒకటే మారింది. అప్పుడు సచివాలయాలకు వెళ్ళి లేదంటే వాలంటీర్లు రావడం ద్వారా ఏమేం పత్రాలు తీసుకున్నారో ఇప్పుడు వాట్సాప్లో పంపిస్తున్నారు, అంతే తేడా. సో ఇది పైగా వాట్సాప్తో ఆ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది అఫీషియల్గా. అప్పుడు వాలంటీర్లు అఫీషియల్ కాదు, చట్టబద్ధంగా వాళ్ళేమీ నియమితులు అవ్వలేదు. సో అప్పుడు డేటా చౌర్యం జరిగిందా, ఇప్పుడు డేటా చౌర్యం జరిగిందా? పైగా వాట్సాప్లో పంపిస్తే డేటా చౌర్యం, డేటా చౌర్యం, ఇదేమో ఎవరికో ఇచ్చేస్తున్నారు, ఏదేదో చేస్తున్నారు అని వైసీపీ వాళ్ళు ప్రచారం చేశారు. లోకేష్ గారు ఒక సవాల్ చేశారు. మంత్రి లోకేష్ గారు డేటా చౌర్యం నిరూపిస్తే నిరూపిస్తే పది కోట్ల రూపాయలు కానుకగా ఇస్తాను, వైసీపీ వాళ్ళు ఎవరైనా ముందుకొస్తే నేను సిద్ధం అని చెప్పారు. నాకెందుకో ఆ సవాల్ మంచిదే అనిపించింది. వైసీపీ వాళ్ళు కోటీశ్వరులు అయిపోవచ్చు. కొంతమంది అంటే అందరూ వైసీపీ వాళ్ళ మనోభావాలు గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తొడుక్కోవద్దు, నేను ఆ పదం వాడతా. పాపం కొంతమంది పేటీఎం కోసం కక్కుర్తి పడతారు.
అంటే ఆ వైసీపీ సోషల్ మీడియాలో పేమెంట్ బ్యాచ్ ఉన్నారు. ఈ మధ్య కర్నూలు రేంజ్ డిఐజీ ఆయన కోవే కోయే ప్రవీణ్ గారు కూడా అఫీషియల్గా చెప్పారు, ఎవరెవరికి ఎంతెంత పేమెంట్ వెళ్తోంది, వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు మంత్లీ ఎంతెంత బడ్జెట్ ఖర్చు పెడతారు, ఎవరికి ఎంత వెళ్ళిందని. సో వాళ్ళందరూ కూడా పేటీఎం ఆర్టిస్టులే, వైసీపీ సోషల్ మీడియా ప్యాకేజ్ ఆర్టిస్టులే. సో వాళ్ళు ఇంకా ఎంతకాలం ఈ చిల్లర కోసం కక్కుర్తి పడతారు? లోకేష్ గారు పది కోట్లు ఆఫర్ చేశారు, అందుకోండి, పది కోట్లు మీరే కానుకగా తీసుకోండి, డేటా చౌర్యం నిరూపించండి. దానివల్ల మీకు రెండు లాభాలు, ఒకటి కోటీశ్వర్లు అయిపోవచ్చు, రెండు మీ పార్టీ వెర్షన్ని అధికారికంగా ప్రూఫ్స్తో సహా నిరూపించినట్టు ఉంటుంది. దానివలన పార్టీలో కూడా మీకు గుర్తింపు వస్తుంది. అది ఫేక్ ప్రచారం కాదు, వేక్ ప్రచారం కాదు, అది నిజమే అని మీరు నిరూపించినట్టు అవుద్ది. సో లోకేష్ గారి సవాల్ని వైసీపీ వాళ్ళు ఎవరైనా సరే సవాల్ స్వీకరించవచ్చు. పది కోట్లు మంచి ఆఫరు, లైఫ్ టైం సెటిల్మెంట్ అనమాట. పాపం ఈ ఎనిమిది వేల కోసమో, ఐదు వేల కోసమో, ఐదు రూపాయల పేటీఎం కామెంట్ కోసమో చాలామంది కామెంట్ చేస్తుంటారు వైసీపీ వాళ్ళు. ఇప్పటికి కూడా విధానం మారట్లా. చాలామంది చదువుకున్న వాళ్ళు, నిన్న నాకు ఒక బీటెక్ చదువుకున్న కుర్రాడు ఫోన్ చేశాడు. నిన్న కాదు మొన్న నైట్ నాకు మెసేజ్ పెట్టాడు. మొన్న నైటే నేను ఫోన్ చేశాను మాట్లాడదామని, ఖాళీగా ఉన్నాను, మూడ్ బాగుంది, సర్లే తమ్ముడితో మాట్లాడదామని ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలా. మళ్ళీ నిన్న వేరే నెంబర్ నుంచి ఫోన్ చేశాను. నాన్న నేను సో అండ్ సో అని చెప్పాను. చెప్తే భయపడుతూ భయపడుతూనే మాట్లాడాడు. ఏం భయపడకు, పర్వాలేదు మాట్లాడు, నువ్వు నాకు బూతులు మెసేజ్ పెడుతున్నప్పుడు లేని భయం మాట్లాడడానికి ఏముంది, నీ ఏజ్ ఎంత, నువ్వేం చదువుకున్నావు, నీ ఊరేంటి, ఇదంతా మాట్లాడుతూ అన్న నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన అభిమానం, మీరు వైసీపీకి వ్యతిరేకంగా వీడియోస్ చేస్తున్నారు, వైసీపీ దారుణంగా ఓడిపోయింది కదా, అయినా సరే ఇంకా ఎందుకు ఆ పార్టీ మీద వీడియోస్ చేస్తారు, టీడీపీ వాళ్ళు చాలా తప్పులు చేస్తున్నారు కదా, సూపర్ సిక్స్ ఇవ్వలేదు అది ఇది, వాళ్ళ మీద చేయొచ్చు కదా వీడియోలు అన్నారు. నాన్న నేను అవి చేస్తున్నా ఇవి చేస్తున్నా, మరి వైసీపీ వాళ్ళు ఓడిపోయింది ఓడిపోయినట్టు ఉండ ఉండట్లేదు కదా, అన్నిటిలో పుల్లలు పెడుతున్నారు కదా, అన్నింటినీ గెలుకుతున్నారు కదా, అన్నీ డిస్టర్బ్ చేస్తున్నారు కదా, లేనిపోని అపోహలు ఫేక్ ప్రచారాలు సృష్టిస్తున్నారు కదా అన్నాడు. సో మరి మీ కమ్మ మీడియా సృష్టించట్లేదా, మీ కమ్మోళ్ళు సృష్టించట్లేదా అన్నాడు. అరే నేను కమ్మోడినా నీకు తెలుసా అన్న. నువ్వు కమ్మోడివే అన్నాడు. ఒరే నువ్వు అందుకే నేను గొర్రె అంటానురా, మీలాంటి వాళ్ళని అందుకే నేను గొర్రె అంటాను, మీరు ఇంకా అదే ఫోబియాలో ఉండిపోతారు. అంటే మొన్న ఎన్నికల్లో వచ్చిన యాభై ఆరు శాతం ఓట్లు కూటమికి వచ్చినవన్నీ కమ్మ సామాజిక వర్గ ఓట్లేనా అని అడిగా. అంటే జగన్ని వ్యతిరేకించే వాళ్ళందరూ కమ్మ అనే ఫోబియాలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు అంటే అలా ఎక్కించడంలో పాపం చదువుకున్నాడు, బీటెక్ చదువుకున్నాడు, వాడు ఏం చేయట్లా, ఖాళీగా ఉంటాడు, ఉద్యోగం అలా ఆ ఆలోచన వికృతమైన ఆలోచన ఉన్నవాడికి ఏం ఉద్యోగం వస్తుంది? సో వాడిని కాసేపు క్లా క్లాస్ పీకి నాలుగు తిట్టి, అసలు కులాల ప్రస్తావన నీకేంటి అది ఇది అని తిట్టి ఫోన్ పెట్టేశాను అనమాట. అటువంటి వాళ్ళని మనం మార్చలేం. సో అటువంటి వాళ్ళకైనా చాలామందికి చెప్తున్నా, ఇది చాలా మంచి ఆఫర్, మంచి సెటిల్మెంట్, పది కోట్లు ఇస్తా అన్నారు. సో వీలైతే వాడుకోండి, సద్వినియోగం చేసుకోండి. పాపం వైసీపీ పార్టీ ఇచ్చే చిల్లర కోసం కక్కుర్తి పడద్దు. లేదా మీరు కూడా నాలాగా ఛానల్ పెట్టుకోండి వీలైతే. అంటే కొంతమందికి చెప్తున్నా, మీ మీ అభిప్రాయాన్ని మీరు బయట పెట్టండి. సక్సెస్ అయ్యారనుకోండి, వ్యూస్ వచ్చాయనుకోండి, మీకు కూడా డబ్బులు వస్తాయి. అంతే తప్ప పనికి మాలిన కామెంట్లు, చిల్లర చిల్లర ఆరోపణలు, ఫేక్ ప్రచారాలు చేయొద్దు. నిజంగా కూటమి ప్రభుత్వం తప్పులు చేస్తుంది, అనేక తప్పులు జరుగుతున్నాయి, వైఫల్యాలు ఉన్నాయి. ఆ వైఫల్యాలను పద్ధతిగా ఎండగట్టండి, పద్ధతిగా సోషల్ మీడియా వేదికగా యూట్యూబ్లో మాట్లాడండి. మీరు సక్సెస్ అయితే మీకు డబ్బులు వస్తాయి. అంతే తప్ప ఫేక్ ప్రచారాలు, పనికిమాలిన ప్రచారాల జోలికి వెళ్ళొద్దు. డేటా చౌర్యం జరిగిపోతుంది అదని ఇదని ఏదో ఆ పార్టీ తీసుకొచ్చే వెర్షన్ని మీ భుజాన మోయొద్దు, అది జనం నమ్మరనమాట. సో వీలైతే లోకేష్ గారు ఇచ్చిన ఆఫర్ని అందుకోండి. పది కోట్ల రూపాయలు మీకే మంచి ఆఫర్ అది.